ఆకలేసినప్పుడు మాత్రమే తింటున్నామా, లేదా తినాలనిపించినప్పుడు కూడా తింటున్నామా? మనం కొన్నిసార్లు నాకు అది తినాలనిపిస్తుంది, ఇది తింటే బాగుండు అని అంటూ ఉంటాం కదా. ఎందుకంటే ఫుడ్ అనేది ఒక ఎమోషన్ కాబట్టి. Hello, I'm Mamata Mallam, emotional strength coach for women. మనం సంతోషంగా ఫీల్ అయినప్పుడు స్వీట్ తినాలి అనుకుంటాం. మన హ్యాపీనెస్ని అందరితో షేర్ చేసుకోవడానికి స్వీట్స్ పంచుతూ ఉంటాం. మరి బాధలో ఉన్నప్పుడు కూడా కొందరు అతిగా తింటారు, లేదంటే అస్సలు తినడమే మానేస్తారు. ఇది కూడా ఒక ఎమోషనల్ ఇష్యూ. ఈ ఎమోషనల్ ఇష్యూ వల్ల కొందరు అసలు సంబంధం లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు ఎంత పడితే అంత తినేస్తారు, లేదంటే రోజుల తరబడి తినడం మానేస్తారు. దీనిని ఈటింగ్ డిజార్డర్ అని అంటారు. మరి ఇది ఎందుకు వస్తుంది? మనలో ఉన్న stress, fear, hormonal imbalances, body shaming, ఇతరులతో కంపేర్ చేసుకోవడం, లేదంటే చిన్నప్పుడు మన అమ్మ నువ్వు ఏడుపాపితే నీకు చాక్లెట్ ఇస్తాను, నువ్వు బాధలో ఉన్నప్పుడు లేదన్నా అల్లరి చేయకుండా ఉంటే నీకు ఐస్ క్రీమ్ కొనిస్తాను, లేదంటే ఇంకేదో చేసి పెడతాను అని బుజ్జగిస్తారు. అంటే చైల్డ్హుడ్లోనే మన బ్రెయిన్లో ఒక ప్యాటర్న్ ఫిక్స్ అవుతుంది, ఎమోషనల్గా ఉన్నప్పుడల్లా ఏదైనా ఒకటి తినాలి అని. ఇలాంటి రీజన్స్ వల్ల ఈటింగ్ డిజార్డర్ వస్తుంది. మరి ఇది ఉందని ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి? ఆకలి లేకపోయినా తినడం, ఒకేసారి ఎక్కువగా తినడం, మార్నింగ్ నుంచి ఏమీ తినకుండా నైట్ ఒకేసారి ఎక్కువ తినేసి తిన్నాక గిల్ట్గా ఫీల్ అవ్వడం, స్ట్రెస్గా ఫీల్ అయినప్పుడల్లా గబగబా ఫుడ్ తినాలనిపించడము, లేదంటే ఎవరైనా నేను లావ్ అవుతా అని కామెంట్ చేస్తారని అస్సలు తినకుండా ఉండడము, లో కాన్ఫిడెన్స్, ఇరెగ్యులర్ పీరియడ్స్, ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే మనకి ఈటింగ్ డిజార్డర్ ఉందని ఐడెంటిఫై చేసుకోవచ్చు. దీన్ని ఇలాగే వదిలేస్తే యాంగ్జైటీ, డిప్రెషన్ లాంటి ఎమోషనల్ ఇష్యూస్తో పాటు irregular periods, hair loss, diabetic, thyroid వంటి హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి. మరి ఎలా ఓవర్కమ్ చేయాలి? మీకు ఫుడ్ తినాలనిపించినప్పుడు నిజంగా నాకు ఆకలేసినే తింటున్నానా, లేదంటే ఏదైనా ఎమోషన్ వల్ల తింటున్నానా అని గమనించుకోండి. మీరు తినడానికి ఒక టైం, ఒక రొటీన్ అలవాటు చేసుకోండి. దానివల్ల ఎక్కువగా తినడం తగ్గుతుంది. ఎంత తింటున్నాము, ఏం తింటున్నాము, ఏ టైంకి తింటున్నాము, ఎలా తింటున్నామో గమనించుకొని ప్రాక్టీస్ చేసుకోండి. ఒకవేళ ఎక్స్ట్రా ఎక్కువగా తినేసాక గిల్ట్ ఫీల్ అవ్వకుండా ఓకే తిన్నాను, నెక్స్ట్ మీల్లో ఎలా కంట్రోల్ చేయొచ్చు అని ప్లాన్ చేసుకోండి. మీకు హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉన్నాయేమో చేసుకోండి. హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉంటే ప్రాపర్ మెడికేషన్ తీసుకొని మీ ఎమోషనల్ ఇష్యూస్ని కూడా హీల్ చేసుకోండి. దీనివల్ల మీరు ఈటింగ్ డిజార్డర్ని ఓవర్కమ్ చేయొచ్చు. ఈటింగ్ డిజార్డర్ అనేది ఒక ప్రాబ్లం కాదండి. మీ మీద మీరు సెల్ఫ్ కేర్, సెల్ఫ్ లవ్తో మిమ్మల్ని మీరు జాగ్రత్తగా గమనించుకొని ఒక లైఫ్ స్టైల్ రొటీన్ ప్రాక్టీస్ చేసుకుంటే ఈటింగ్ డిజార్డర్ని ఓవర్కమ్ చేయొచ్చు. మీరు కూడా ఇలాంటి ఇష్యూతో సఫర్ అవుతుంటే DM food in the comment box and contact me for guidance and support. Like, share, subscribe and follow for more information. Thank you.